మునగాకు ప్రకృతి ఇచ్చిన అమృతం. మునగ Moringa మనకు గడిచిన కాలం నుంచి వైద్యంలో వెంకటాద్రి లాంటి స్థానాన్ని సంపాదించుకుంది. పల్లెల్లో ప్రతి ఇల్లు ముందు ఉండే మునగచెట్టు కేవలం వంట కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి, అందానికి, దీర్ఘ ఆయుష్కి ఒక వరం. ఒక చెట్టులో వేర్లు ఔషధం, ఆకులు శక్తివంతమైన ఆహారం, పువ్వులు సౌందర్యం, గింజలు శరీరాన్ని శుభ్రం చేస్తే ఆ చెట్టు పేరు ఏంటి అంటే అది మునగ చెట్టు. మునగాకు సహజ మల్టీవిటమిన్. ఒక గుప్పెడు మునగాకు అంటే vitamin A, C, E, iron, calcium, protein అన్నీ ఒక్కసారిగా. రోజూ వాడితే రక్తహీనత పోతుంది, ఎముకలు బలపడతాయి, కళ్ళు వెలుగుతాయి. ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కొంటే 100 రూపాయలు, కానీ ఒక గుప్పెడు మునగాకు తింటే 10 రూపాయలు ఖర్చు కాదు. మునగదుంపలు, డ్రమ్ స్టిక్స్ జీర్ణక్రియకు మిత్రుడు. సాంబార్లో వేసే మునగ దుంపల్లో ఫైబర్ ఎక్కువ, జీర్ణక్రియ బాగుంటుంది, గుండెకు రక్షణ, మధుమేహం నియంత్రణ, రక్తపోటు సర్దుబాటు చేస్తుంది. మునగ గింజలు నీటి శుద్ధి, శరీర శుద్ధి. మునగ గింజల పొడి నీటిని శుభ్రం చేయగలదు, సహజ వడపోతలా పనిచేస్తుంది, శరీరంలో ఉన్న విష పదార్థాలను బయటకు పంపుతుంది. మునగ పువ్వులు శక్తివర్ధక ఆహారం. పాలులో మునగ పువ్వులు వేసి తాగితే శక్తి పెరుగుతుంది, నిద్ర బాగా పడుతుంది. ఇది పాతకాలంలో రైతులు వాడిన సహజ ఎనర్జీ డ్రింక్. మునగ వేర్లు సహజ ఔషధం. మునగవేరు కషాయం తాగితే జలుబులు, దగ్గు, జీర్ణ సమస్యలు తగ్గుతాయి. కానీ దీన్ని అల్ప మోతాదులో మాత్రమే వాడాలి. అందానికి మునగ. మునగ ఆకులు పేస్ట్ చర్మానికి రాస్తే పింపుల్స్ తగ్గుతాయి, ముఖం కాంతివంతంగా తయారవుతుంది. జుట్టుకు మునగ నూనె జుట్టు ఊడిపోవడం తగ్గిస్తుంది, మెత్తగా ఉంటుంది. మునగ మధుమేహం, గుండెకు మిత్రుడు. మునగ ఆకుల పొడి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యానికి కాపాడుతుంది. మన ఇంటి ముంగిట్లో ఉండే మునగ చెట్టు తినడానికి, వంటల్లో ఆరోగ్యానికి ఔషధంగా, అందానికి సహజ టానిక్గా, పర్యావరణానికి వరంగా నిలుస్తుంది. కాబట్టి ఒక్క మునగ చెట్టు నాటి ప్రతిరోజు ఒక మునగ ఆకు తినండి. మీలో ఆరోగ్యవంతులు అవుతారు, ఆనందంగా ఉంటారు. ఇది మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. Please subscribe. Thank you.